నీకు మంత్రాలు వస్తాయా? వస్తాయ్యా. నాకు చెప్తావా లేదా? నీకు చెప్ప సరే చెప్తా అంటే ఏం చెప్పాలి చెప్పు, మంత్రం చెప్పు అంటే ఆయనకు మంత్రోపదేశం చేశాడు. ఏంటిది? అష్టాక్షరి మంత్రం. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాక్షాత్తుగా, సాధారణంగా మనకైతేనేమో గురువులను ఆశ్రయిస్తే ఆయన పంచ సంస్కారం చేసి ఆయన చెవిలో రహస్యంగా మనకు చెప్తాడు మంత్రం. కానీ ఈయన బెదిరించి సాక్షాత్తుగా పరమాత్మ నుండే మంత్రం తీసుకున్నాడు. ఎవడు గొప్ప? పరమాత్మ నుండే బెదిరించి ఒప్పడి తీసుకున్నాడు మంత్రం. ఎప్పుడైతే ఆ మంత్రం చెవిలో ఈయన అజ్ఞానం అంతా కూడా తొలగిపోయి నారాయణ ఎన్నో నామం అని చెప్పి సాష్టాంగ ప్రణామం చేసేసి భగవద్భక్తుడైపోయాడు. అటువంటి దాన్ని అంతా కూడా ఇప్పుడు మనకు అనుకరించి ఇక్కడ చూపిస్తూ ఉంటారు. దొంగలు వస్తారు, దోసుకుంటారు, నారాయణ ఎన్నో నామం అంటారు, మనకు ప్రసాదిస్తారు, తింటాం, మనం పోతాం. జై శ్రీమన్నారాయణ.
దోచుకోవడం కోసం తిరుమంగయ వారి యొక్క బృందం సిద్ధంగా ఉంది. వాళ్ళని దోచుకోకుండా మనం కాపాడాలి. మన ఆలయ కమిటీ వారు ఆ బంగారు నగలను వారే రక్షించుకుంటారు. కొద్దిగా మీరు వెనక జరగండి అమ్మా.
దొంగలు వస్తాడు, డేంజర్.
దొంగలు దొంగలు వస్తారు, భయపడకండి. దారివ్వండి మధ్యలో. మీరు కొంతమంది మీరు కొంతమంది ఇట్లా రండి.
అరే ట్రే తీసుకో. కొంచెం కుర్చీలు వెనక జరుపుకోండి, పిల్లలు వెనక జరుపుకోండి, కొంచెం కుర్చీలు వెనక జరుపుకుంటారు.